ఎలా ఎలా కారుతుంది? ఇలా ఈ మూలన
ఆ దిమ్మె ఇది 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 ఇడ ఇది ఇడ ఈ దిమ్మె.
అదా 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 ఆ మూల చూడు.
అద అదంగా కుక్క కాస్త అద
ఎలా
అదా అదా నీళ్ళు కడతా.
కాస్త
ఆ మూట్లనా? ఎందుకు ఇది బాగానే వేసినామే.
వేసిన పైన చూస్తే ఏమే కానీ నెమ్ము లేదు,
వేసినది బా
పైన ఏం లేదు నెమ్ము.
పైకి ఎక్కిననే మళ్ళా.
నీరు దిగించదు లోపలికి,
ఇది ఇది ఇడ ఇది ఇడ
ఇది ఈ మూల, ఈ మూలకి
ఈ మూల ఆ మూలనే.
నీరు దిగుతుంది
ఇది ఒకటి, ఈ రెండు ఆ మూలన.
రెండే ఒకటే ఇది ఇది ఒకటే
అంటే ఆ లోపల దిగుతుంది.
ఈ బిట్టు బిట్టు అంతా కారుతుంది.
లే.
చూడు వదిలేసింది కదా.
ఇక్కడే అట్లే అన్నే
ఆ నుంచి అటు వచ్చానే.
అంతే. దాని ఎమ్మడి వస్తున్నాయి బండమ్మడి.
అదే చూద్దాం మళ్ళీ ఒకసారి సున్నంతో పైన అలుకుతే, సున్నము బెల్లము అంతా వేసి ఒకసారి గచ్చేసి అలికినాం అనుకో, మళ్ళీ ఒకసారి నిలబడుతుంది. వాన వాన వెలిచినాకే చేద్దాం ఆ పని.
అంతే
అంతే ఇంకా మనం చేసుకుంటూ ఉండాలి.
అంతే. దానికి ఇంకా రోంత బలం చేసుకుంటూ వస్తుంటే సన్నగా
ఆ పైన అది జలం బలం చేసుకుంటా వస్తుంటే సరిపోతుంది.
అంతే ఏం చేసేది.
ఈ గ్యాప్ను కూడా బూట్ చేద్దాంలే, ఇది అయిపోతుంది.